హాయ్ అండి. చూడండి, పిల్లలందరినీ కోలాటం తీసుకొని పోయినాను అక్కడ నంద్యాల దగ్గర. నంద్యాలకు పోయి కోలాటం వేసి ఇంటికి వస్తా ఉండాము. మధ్యరాలకు వచ్చినాక బెల్లంకొండ అని అక్కడ బెలుమురాయి అని ఉంది. అక్కడ లారీ నిలబెట్టేసి చూసొచ్చాం రండి అమ్మ, అక్కడ బాగుంది బెలూము అని అంటే పోయినాము. అందరం పోయి ఆ బెలూము అంతా చూసుకుంటా అక్కడ అన్ని చెట్లు వాతావరణము అంతా బాగుంది. పిల్లోళ్ళకైతే ఎంజాయ్గా ఉంది. అక్కడల్లా చూస్తానే పరుగుతారు అందరు పిల్లోళ్ళంతా, కోలాటం పిల్లోళ్ళు. బాగుంది, చల్లగా ఉంది ఇక్కడ చెట్లు అంతా అని. అలానే అక్కడల్లా పోయి అది అక్కడ ఉండేది అంగడి, అది ఆ అంగడి కాడికి పోయారు పిల్లోళ్ళంతా కొనుక్కోవాలని. ఇక్కడ ఉండేది బెలూన్ దగ్గర గృహ అని ఉంది. ఆ గృహలోకి పోవాలంటే 70 రూపాయలు టికెటు. మా అందరూ మా చాలా మంది మా లారీలో వచ్చిన వాళ్ళంతా కోలాటం వాళ్ళంతా చాలా మంది టికెట్లు తీసుకొని పోయారు అక్కడ చూడాలని. నేను కూడా అక్కడ పోయినాను టికెట్ తీసుకోవాలని. టికెట్ కాడికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చినాను. నలుగురు పిల్లోళ్ళు ఉండారు. నేను బెలూన్ కాడికి పోయి చూసేకని పోతే ఇక్కడ వీళ్ళు ఎక్కడైనా దెంకొని పోతారో ఏమో మళ్ళీ పిల్లోళ్ళు దేవుడా అని చెప్పేసి నేను మళ్ళీ ఒక గంట పడుతుంది లోపల 1.5 మైలు నడిచి పోయి వచ్చేందుకు పిల్లోళ్ళు మాయవ లేదని అక్కడ ఇక్కడ తారాడుకుంటా భయపడి మళ్ళీ వాళ్ళు ఎక్కడన్నా పోతే ఎట్లా అని నేను వెనక్కి వచ్చేసాను. వచ్చి అక్కడంతా ఉయ్యాలు ఊగుతున్నారు పిల్లోళ్ళంతా. ఇక్కడ వచ్చి నేను బెలూన్ కొండ కాడికి వచ్చి ఆ గృహ దగ్గరకు వచ్చి వీడియో తీశాను అందరికీ చూడాలని. చూడండి, ఈ పక్క గృహ ఉంది, ఆ పక్క కూడా మళ్ళీ గృహ గుంత అట్నే లోపలికి ఉంది. మెటికలు ఉన్నాయి, లోపల లైట్లు అన్నీ ఉన్నాయి. ఆ లోపల శివుడు ఉండాడన్ను. ఆ శివుని కాడ కోనేరు ఉంది, కానీ అక్కడికి నేను పోలేదు. ఈసూరు టిప్పు పోయి లోపలికి గౌన్లేకే పోయి ఆ నీళ్ళు శివుడు అంతా వీడియో తీసుకొని వచ్చేస్తాను. అక్కడంతా మీకు చూపించి వచ్చి చూడండి, నా మనవడు మనవరాన్లు మనవన్లు అందరూ. ఆ పక్క ఉండేది బిడ్డ కూతురు, ఆ పక్క అక్కడ తలకాయ బల్లించుకుండేది బిడ్డ కొడుకు, ఈ పక్క మగం పెట్టుకుండేది కొడుకు కొడుకు, ఈ పక్క తనుష. ఇల్లంతా కోలాటానికే పోయేది. కోలాటం వేసి అందరం వచ్చేసాము. బెల్లంకొండలేకి వాళ్ళందరూ పోయారు.
అక్కడంతా చూసుకొని వచ్చాం మేము, మీరు ఈడే ఉండాలి అంటే మేము సరేలే అని చెప్పేసి ఇక్కడే ఉండాము. అది మా మనవరాళ్ళు అందరము వేసి వచ్చి అక్కడల్లా పోయి తిరుక్కొని వచ్చారు. పొద్దునొకలు ఉయ్యాల జారబండ అవన్నీ తిరుగుతూ జారి కింద పడతారని అంతా పిల్లోళ్ళు ఒకరి మించి ఒకరు దొబ్బుకుంటున్నారు. అందుకు అరిచి దగ్గర పిలుచుకున్నానని మా పిల్లోళ్ళు అలిగినారు. చూడు ఎట్టా ఉండారో, అలిగి కొట్టాడుకుంటున్నారు. ఏదన్నా జరిగి అమ్మగాల కింద కింద పడితే ఏదన్నా పిల్లోళ్ళకు జరిగితే మళ్ళీ నాకే కదా పోటు అని చెప్పేసి భయపడి ఇక్కడ ఎట్టెటనో ఏడన్నా జారి కింద పడితే అని చెప్పేసి అరిచి అందరినీ నా పక్కలోనే కూర్చోబెట్టుకున్నాను. కూర్చోబెట్టుకొని ఇక్కడంతా చూస్తున్నాను. చూడండి ఎలా ఉందో. అలాగనే నేను పోయిన చూడండి, అలాగనే అంత లెక్కలు చూపించాను. మళ్ళా మన ఛానల్ నచ్చితే, అలాగనే ఛానల్ నచ్చినట్టయితే ఒక లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్.